హాయ్ ఫ్రెండ్స్, నేనండి మీ దాసరి. హాయ్, అందరూ బాగున్నారా? నేను కూడా బాగానే ఉన్నాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇప్పుడు పామాయిల్ తోటకి నేను ఎరువు వేయబోతున్నాను. అంటే ఎరువులు వేసే టైం కాబట్టి ఇప్పుడు పెట్టుబడి పెట్టే టైము. ఇప్పుడు పెడితే మనకి వర్షాకాలం వచ్చేటప్పటికి కాస్తంత పొత్తులు దిగడం చక్కగా అందుకుంటాయి అన్నమాట. అది ఎలా చేస్తానో చూడండి, ఏమేమి వేస్తున్నాను. ఫ్రెండ్స్, ఇవి ఒక ఎకరానికి సరిపడగా మోతాదు అనమాట. అయితే ఆ లాస్ట్లో ఉన్నది అమోనియా. అమోనియా హాఫ్ మాత్రమే, సగం మాత్రమే వేస్తాను ఎకరానికి. పామాయిల్ మొక్కలకి అమోనియా కానీ యూరియా కానీ ఎక్కువ వాడకూడదు. సో సగమే వేస్తాను అనమాట. పొటా ammonia, potash, D A P, neem powder, వేపపిండి. ఇది డిఏపి. డిఏపి రెండు మూడు కలర్స్లో వస్తుంది. ఈసారి మరి బ్లాక్ కలర్లో వచ్చింది. ఇది ఎంతవరకు ఇది అవుతుంది, ఎంతవరకు పట్టుతుంది అనేది దేవుడి దయ చూద్దాం. నెక్స్ట్ పొటాష్. ఇది చూడండి ఫ్రెండ్స్, ఇందులో యూరియా పాళ్ళు కూడా ఉంటాయన్నమాట. అయితే పొటాష్లో కల్తీలు కూడా జరుగుతూ ఉంటాయండి. ఇసుక్కి కలర్ పట్టించేసి లాస్ట్ టైం ఒక గొడము వేల టన్నులు వందల వేల టన్నులు వందల టన్నులే పట్టుకున్నట్టున్నారు ఎక్కడ గుంటూరు జిల్లాలోనే ఎక్కడోను. అలాగా ఇలాంటి మోసాలు కూడా జరుగుతూ ఉంటాయి, చూసుకోవాలి. ఇది అమోనియా. అమోనియా ఫ్రెండ్స్, అంటే యూరియాకు బదులుగా వాడుతున్నాను అనమాట. ఇది ఫుల్ బస్తా మాత్రం వాడకూడదు, ఇందులో సగమే వాడతాను. ఓకే చూడండి ఫ్రెండ్స్, ఇది స్వచ్ఛమైన వేపపిండి. వేపపిండిలో కూడా మోసాలు జరుగుతాయండో. రంప పొట్టు కలుపుతారు, రంప పొట్టు కలుపుతారు. చాలా అనేక రకాలైన మోసాలు జరుగుతూ ఉంటాయి, జాగ్రత్తగా చూసుకోవాలి. ఇది కూడా నేను పూర్తిగా వేపపిండి అని చెప్పలేను, ఏదో పెద్దగా అనిపించట్లేదు నాకు, తప్పదు మరి ఏం చేస్తాం. ఈ నాలుగు కలిపేస్తే చక్కగాను డిఏపి ఏమో మంచి బలంగా గెల్లగట్ట బలంగా దిగి వెయిట్ రావడానికి గట్ట ఆస్కారం ఉంటుంది. అమోనియా వల్ల కూడా వెయిట్ వస్తుంది, అలాగే పొటాష్ వల్ల బాగా వెయిట్ వస్తుంది అనమాట. సో ఈ వేపపిండి వల్ల వేరు వ్యవస్థ బాగా గట్టిపడుతుంది అనమాట. ముందుగా ఫ్రెండ్స్ డిఏపి వాడటం జరుగుతుంది. ముందు డిఏపి పోసుకుని వల్ల ఈ విధంగా కింద చక్కగా ఇప్పుడు దీన్ని ఇలా చదును చేసుకుని, ఇది ఒక లేయర్ అనుకోండి.
దీని మీద ఇప్పుడు మనం తెచ్చుకున్న వేపపిండి ఏదైతే ఉందో దీని మీద సగం వరకు పోస్తాం అన్నమాట. దాన్ని కొంచెం సగం పక్కన పెట్టుకుని మళ్ళీ పోస్తాం. అమోనియా కొద్దిగా తీసుకున్నాను, మళ్ళీ కొంచెం కలుపుతా. ఇప్పుడు డిఏపి ఇది పొటాషు సగం వరకు పోస్తాను. సేమ్ చూడటానికి ఇసుక మాదిరిగా ఉంటుంది ఫ్రెండ్స్, ఇసుకను కారం కలిపినట్టు ఉంటుంది అన్నమాట ఇంచుమించుగా, కానీ బాగా పనిచేస్తుంది. ఇంకా మీకు మనం వెనక్కి మిగిల్చి పెట్టుకునే వేపపిండి ఉంది కదా ఫ్రెండ్స్, అది ఇప్పుడు ఈ రకంగా పోస్తాం. అమోనియా కొంచెం పోయాలి ఫ్రెండ్స్, ఎందుకంటే సగం అవ్వలేదు కాబట్టి. అది కూడా వస్తుంది కొంచెం. ఇలా చక్కగాను ఇలా నొక్కు పెట్టి కొంచెం కలుపుతూ ఉంటే బాగా కలుస్తుంది అన్నమాట. ఫ్రెండ్స్ చూస్తున్నారుగా, ఇప్పటిదాకా పామాయిల్ తోటకి మందు ఎలాగేయాలో ఏంటో చూసారు కదా ఫ్రెండ్స్. నేను డ్రిప్ లేకుండా డైరెక్ట్గా చేను నీరు పారిస్తున్నాను అన్నమాట. కొందరైతే నాలుగు వైపులా గుంతలు తవ్వి ఎరువేస్తారు. నేను అలా కాకుండా మామూలుగా చుట్టూ జల్లేసేసి నీరు పారిచ్చేస్తున్నాను. వ్యవసాయం అంటేనే గాలిలో దీపం. మానవ ప్రయత్నంగా ప్రయత్నం చేయాలి, పండితే తినాలి, లేకపోతే లేదు, అంతే ఫ్రెండ్స్. ఇలా ఉన్నాయి ఫ్రెండ్స్. ఏదో తిప్పలు పడుతూ పడుతూ ఉండాలి, రైతు అన్నకు సహజం కావున. Okay, no problem. Okay friends, ఛానల్ని లైక్ చేసి మీ కామెంట్ రాసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thank you, ఉంటాను. అందరికీ బాయ్ బాయ్.